స్టార్ట్ అండి.
స్టార్ట్.
శ్రీకృష్ణదేవరాయ జయంతి సందర్భంగా ఈరోజు ప్రపంచానికే ఆదర్శం శ్రీకృష్ణదేవరాయలు. ఆయన జయంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దేశానికే ఆదర్శము ఈరోజు కళలకు, తర్వాత కవులు కళలకు పండితులను పామరులను పోషించి భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడా ఓడించి భారతదేశ స్వరాజ్యం కొరకు తన జీవితాన్ని అర్పితం చేసిన శ్రీకృష్ణదేవరాయల జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వము అధికారికంగా నిర్వహించాలి. తర్వాత వాళ్ళే కాకుండా కుల సంఘ నాయకులు అందరికీ రాజు శ్రీకృష్ణదేవరాయలు అంటే ఒక కులానికే కాకుండా ప్రతి ఒక్కరికి భారతదేశాన్ని పరిపాలించిన ఒక మహారాజు. ఈరోజు రోడ్లకు ఇరువైపున చెట్లు నాటించి దేవాలయాల అభివృద్ధి, తర్వాత అదేవిధంగా కవులు కళలను పోషిస్తూ సామాజికంగా గ్రంథాలయాలను, విద్యాపరంగా విద్యాలయాలను నెలకొల్పి దేశానికి ఆదర్శంగా బ్రిటిష్ పరిపాలనను చిత్తు చిత్తుగా ఓడించి భారతదేశాన్ని ఒక సామ్రాట్గా, ఒక హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పడంలో ఆయన కృషి అమోఘమైనది. ఈరోజు రాయలసీమ అంటున్నారు. రాయలసీమకు ఆయన పేరుని ఏ జిల్లాకైనా ఒక జిల్లాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక జిల్లాకు కృష్ణదేవరాయ జిల్లా అని చెప్పి పేరు ఏర్పాటు చేయాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ఎన్నో రకాల మహనీయుల పేర్లను జిల్లాకు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఏర్పాటు చేయడంలో తెలంగాణ ప్రాంతంలో ఈరోజు అంబేద్కర్ జిల్లా, తర్వాత అదేవిధంగా అలంపూర్ జోగులాంబ జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకృష్ణ ఈ అన్నమయ్య జిల్లా అంటే వెంకటేశ్వర స్వామికి పాటలు పాడిన అన్నమయ్యకు కూడా ఈరోజు ఒక జిల్లాను ఏర్పాటు చేసినారు. బాలాజీ జిల్లాను కూడా ఏర్పాటు చేసినారు. ఇది ఎంతో మంచి తరుణం మన రాష్ట్రం కోసము, రాష్ట్ర అవతరణ కోసము పొట్టి శ్రీరాములు అమరజీవి యొక్క జిల్లాను ఒక జిల్లాకు ఏర్పాటు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. ఎన్టీఆర్ భారతదేశానికి ఆదర్శమైన నందమూరి తారక రామారావు జిల్లాగా కూడా గత వైఎస్ఆర్ పార్టీ ఒక జిల్లాకి ఆయన పేరు పెట్టినారు. ఫస్ట్ ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో ఏదో ఒక జిల్లాకు రాయల్ జిల్లా శ్రీకృష్ణదేవరాయలు గారి జిల్లా పేరని పేరు నమోదు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే భారతదేశానికి సామాజిక న్యాయం, హిందూ సామ్రాజ్యానికి ఆధిపత్యంగా ఈరోజు భా ప్రపంచ దేశాల్లో భారతదేశం పేరుని శ్రీకృష్ణదేవరాయలు గారు నిలబెట్టారు. ఆయన పేరుని ఒక జిల్లాకు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పాఠ్యాంశాలలో కూడా ఆయన జీవిత చరిత్రను ఏర్పాటు చేసి, తర్వాత అదేవిధంగా విద్యాలయాల్లో కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క తన కాంస్య విగ్రహాన్ని అసెంబ్లీలో, తర్వాత ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క పటాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఏ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నా. ప్రభుత్వము అధికారికంగా ఆయన జయంతిని నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రతి పాఠశాలలో, దేవాలయాల్లో కూడా ఆయన శిలా విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్.